చించున్ హృత్కమలంబు శోణితము వర్షించున్ ధరామండలిన్ త్రెంచున్ కర్కశ నాడికావళులు భేదించున్ మహావక్షమున్ త్రుంచున్ మాంసము సూక్ష్మఖండములుగా దుష్టాసురున్ వ్రచ్చి దర్పించున్ ప్రేవులు కంఠమాలికలు కల్పించున్ నఖోద్భాసియై. శ్రీ నృసింహస్వామి రాక్షసేశ్వరుని గుండెలు చీల్చి భూమి మీద నెత్తురు కురిపించాడు. ఆ రాక్షసుని కఠోర రక్తనాళాలు తుత్తునీలుగా త్రుంచివేశాడు. అతని కఠినాతి కఠినమైన వక్షస్థలాన్ని పగులగొట్టాడు. నిశాచరుని కండరాలను ముక్కలు ముక్కలుగా ఖండించాడు. వాడి నెత్తుటి ప్రేవులు లాగి తన కంఠంలో మాలికలుగా వేసుకున్నాడు. దుష్టాత్ముణ్ణి ఈ విధంగా అత్యుత్సాహంతో చంపి నరసింహస్వామి నఖప్రభలతో ప్రచండంగా ప్రకాశిస్తున్నాడు. వక్షఃకవాటంబు వ్రక్కలు చెయ్యుచో ఘనకుఠారంబుల కరణి నొప్పు గంభీర హృదయ పంకజము భేదించుచో కుద్దాలముల భంగి కొమరు మిగులు ధమనీ వితానంబు తవిలి ఖండించుచో పటుల విత్రంబులా పగిది మెరయు జఠర విశాలాంత్రజాలంబు త్రెంచుచో క్రకచ సంఘంబులా గరిమ చూపు అంకగతుడైన దైత్యుని ఆగ్రహమునా శస్త్రచయముల నొంపక సంహరించి అమరు నరసింహునఖరంబులు అతి విచిత్ర సమరముఖరంబులైయుండే జనవరేణ్యా. ఆ నరసింహస్వామి గోళ్లు దానవేంద్రుని వక్ష కవాటం పగులగొట్టేటప్పుడు గండ్రగొడ్డళ్ల వలె ప్రకాశించాయి. దేవ విరోధి హృదయ పద్మం పెకలించేటప్పుడు స్వామి గోళ్లు తవ్వుకోలల వలె విరాజిల్లాయి. అమర విరోధి రక్తనాళాలు తెంపివేసేటప్పుడు స్వామి గోళ్లు బలమైన కొడవళ్లలాగా దీపించాయి. అసురేశ్వరుని ప్రేవులు తెగకోసేటప్పుడు ఆ గోళ్లు రంపాలలాగా రాణించాయి. తన ఊరువులపై పడి ఉన్న రాక్షసుణ్ణి ఎలాంటి అస్త్రశస్త్రాలతోనూ పని లేకుండా నరసింహస్వామి తన నఖాలతోనే సంహరించి వేశాడు. అప్పుడు ఆ గోళ్లు అతి విచిత్రమైన రణ విజయాన్ని చాటుతూ శోభించాయి. స్ఫురిత విభుత జనముఖములు పరివిదళిత ధనుజ నివహపతి తనుముఖముల్ గురురుచిజిత శిఖిశిఖములు నరహరికర నఖములమరు నత జన సఖముల్.
ఆ నరకేసరి నఖాలు శరణాగత సాధుజనులకు ప్రాణసఖాలు. అవి రాక్షసనాథుని శరీరాన్ని చీల్చివేశాయి, దేవతల ముఖాలను వికసింపజేశాయి, అధికతర కాంతులతో అగ్నిశిఖలను సైతం జయించివేశాయి. ఇట్లు కేవల పురుషరూపంబును మృగరూపంబును గాని నరసింహ రూపంబున రేయునున్ పవలున్ కాని సంధ్యాసమయంబున అంతరంగంబును బహిరంగంబును గాని సభాద్వారంబున గగనంబునున్ భూమియున్ కాని ఊరు మధ్యంబున ప్రాణసహితంబులును ప్రాణరహితంబులును కాని నఖంబులన్ త్రైలోక్యజన హృదయ భల్లుండైన దైత్యమల్లుని వధించి మహాదహన కీలాభీర దర్శనుండును కరాళ వదనుండును లేలిహాన భీషణ జిహ్వుండును శోణిత పంకాంకిత కేసరుండునునై ప్రేవులు కంఠమాలికలుగా ధరించి కుంభి కుంభ విదళనంబు చేసి చనుదించు పంచాననంబున్బోలే ధనుజ కుంజర హృదయకమల విదళనంబు చేసి తదీయ రక్తసిక్తంబులైన నఖంబులు సంధ్యారాగ రక్తచంద్రరేఖల చెలువు వహింప సహింపక లేచి తన కట్టెదుర ఆయుధంబులెత్తుకుని తత్తరంబున రణంబునకున్ ఉరవడించు రక్కసులన్ పెక్కు సహస్రంబులన్ చక్రాధిక నిర్వక్ర సాధనంబుల ఒక్కని చిక్కకుండన్ చక్కడిచెన్. ఇవ్విధంబున ఈ విధంగా కేవలం నరరూపము కేవలం మృగరూపము కానటువంటి నరసింహ రూపంతో రాత్రి పగలు కాని సంధ్యా సమయంలో గృహానికి లోపల వెలుపలా కాని ద్వారమధ్యంలో ఆకాశము భూమి కానటువంటి ఊరు ప్రదేశంలో ప్రాణసహితాలు ప్రాణరహితాలు కాని గోళ్లతో బ్రహ్మ ఇచ్చిన వర నియమాలకు భంగం లేకుండా ముల్లోకాలకు గుండెగాలమైన రాక్షసరాజును వధించాడు నరసింహస్వామి. ఉగ్రస్వరూపంతో ఆయన దావానల జ్వాలలాగా దర్శనమిస్తున్నాడు. ఆ నరహరి ముఖం భయంకరంగా ఉంది. చాచిన నాలుక నాగేంద్రునిలాగా భీకరంగా ఉంది. మెడజూలు నెత్తురుతో తడిసి ఎర్రబడింది. ఆ స్వామి రాక్షసుని ప్రేవులు కంఠమాలికలుగా ధరించి ఉన్నాడు. దానవుని హృదయ కమలం చీల్చివేసిన నరసింహస్వామి మత్తేభ కుంభస్థలం చీల్చి చెండాడిన సింహరాజంలాగా విరాజిల్లుతున్నాడు. రక్తంలో తడిసిన ఆయన నఖాలు సంధ్యారాగరంజిత చంద్రరేఖల వలె ప్రకాశిస్తున్నాయి. ఆ రూపం చూసి కోపం పట్టలేక అసురవీరులు ఆయుధాలతో దానవాంతకునిపైకి దండెత్తి వచ్చారు. నరసింహస్వామి వచ్చిన వారిని వచ్చినట్లే చక్రాది ఆయుధాలతో పెక్కువేల రక్కసులను ఒక్కడిని విడవకుండా వధించి వేశాడు. రక్షోవీరుల నెల్ల త్రుంచి రణ సంరంభంబు చాలించి దృష్టిక్షేపంబు భయంకరంబుగా సభాసింహాసనారూఢుడై అక్షీణాగ్రహుడై నృసింహుడు కరాళాస్యంబుతో నొప్పే తన్వీక్షింపన్ పలికింపనోడి ఇతరుల్ విభ్రాంతులై డాగగన్. ఈ విధంగా రాక్షస సంహారం పూర్తి చేసి రణం చాలించాడు. కానీ ఆ ఉగ్ర నరసింహస్వామికి ఆగ్రహం తగ్గలేదు. ఆ చూపులు ఇంకా భయం కలిగిస్తున్నాయి. కరాళవదనంతో ఊగిపోతున్నాడు. ఇతరులు తనను చూడడానికి కానీ పలుకరించడానికి కానీ భయభ్రాంతులై తత్తరపడుతూ ఉండగా నృసింహస్వామి ఆ సభాభవనంలోని సింహాసనంపై ఆసీనుడయ్యాడు. సురచారణ విద్యాధర గరుడోరగయక్ష సిద్ధగణములలో ఒక్కరుడైన డాయవెరచును నరహరిన్ అయ్యవసరమునా నరలోకేశ. రాజేంద్ర, సురలు, విద్యాధరులు, ఫణులు, చారణులు, సిద్ధులు, సాధ్యులు, యక్షులు, కిన్నరులు వీళ్ళ ఏ ఒక్కడు కూడా ఆ సమయంలో నరసింహస్వామి దగ్గరకు వెళ్ళడానికి సాహసించలేక భయకంపితులవుతున్నారు. తర్షంబుల నరసింహుని హర్షంబుల జూచి నిర్జరాంగనలు మహోత్కర్షంబులా కుసుమంబుల వర్షంబులు కురిసిరి ఉత్సవంబులన్ అధిపా. నరేంద్ర, నరసింహస్వామి విజయోత్కర్షం చూసి హర్షంతో దేవకాంతలు కుసుమ వర్షం కురిపించారు. ఆనందంతో ఉత్సవం చేసుకున్నారు. మరియు అయ్యవసరంబున మింట అనేక దేవతా విమానంబులును, గంధర్వ గానంబులును, అప్సరోగణ నర్తన సంవిధానంబులును, దివ్య కాహళ భేరీ పటహ మురజాది ధ్వానంబులను ప్రకాశమానంబులయ్యే. సునంద కుముదాదులైన హరి పార్శ్వచరులను మహేశ్వర విరించి మహేంద్ర పురస్సరులకు త్రిదశ కిన్నర కింపురుష పన్నగ సిద్ధ సాధ్య గరుడ గంధర్వ చారణ విద్యాధరాదులను ప్రజాపతులను నరకంఠీరవ దర్శనోత్కంఠులై చనుదించి ఆ సమయంలో ఆకాశంలో అనేక దేవతా విమానాలు, గంధర్వ గానాలు, అప్సరసల నానావిధ నాట్య విధానాలు, దివ్యములైన కాహళ భేరి పటహ మురజాది మంగళధ్వానాలు ప్రకాశమానాలై నేత్రాలకు వీనులకు విందు చేశాయి. సునందుడు, కుముదుడు మొదలైన శ్రీహరి పార్శ్వచరులను, మహేశ్వరుడు, విధాత, మహేంద్రుడు మొదలైన దేవతలు, కిన్నరులు, కింపురుషులు, సిద్ధులు, సాధ్యులు, చారణులు, విద్యాధరులు, పన్నగులు, ప్రజాపతులు, గరుడులు, గంధర్వులు అందరూ కూడా శ్రీ నరసింహస్వామిని సందర్శించాలనే కుతూహలంతో విచ్చేశారు. బ్రహ్మాది దేవతలు శ్రీ నృసింహదేవుని వేర్వేర స్తుతించుట. కరకమలయుగళ కీలిత సిరులై డగ్గరక భక్తి చేసిరి బహుసంసరణాబ్ధితరికి నకరికి నరభోజనహస్తిహరికి నరకేసరికి. సంసార సాగరాన్ని తరింపజేసేవాడు, రాక్షస మత్తేభాలను సింహంలాగా హరింపజేసేవాడు అయిన నరసింహస్వామిని సమీపించలేక వారందరూ దూరంగానే ఉండి తమ కరకమలాలను శిరస్సులపై చేర్చి భక్తితో నమస్కరించారు. ఆ సమయంబున దేవతలందరూ వేరువేరే వినుతించిరి. అందు కమలాసనుండు ఇట్లనియే. అప్పుడు దేవతలందరూ ఎవరికి వారు స్వామిని వివిధ రీతులుగా స్తుతించారు. ముందు చతుర్ముఖుడైన బ్రహ్మ నరసింహస్వామిని ఇలా సన్నుతించాడు. ఘనలీలా గుణచాతురిన్ భువనముల్ కల్పించి రక్షించి భేదనముంజేయు దురంత శక్తికిన్ అనంత జ్యోతికిన్ చిత్రవీర్యునికిన్ నిత్య పవిత్ర కర్మునికిన్ ఏనుత్కంఠతోన్ అవ్యయాత్మునికిన్ వందనమాచరించెద కృపాముఖ్య ప్రసాదార్థినై కృపాముఖ్య ప్రసాదార్థినై. ఈ అఖిల ప్రపంచాన్ని సృష్టించడం, పోషించడం, హరించడం అనే మహాకార్యక్రమాన్ని లీలా విలాసంగా నిర్వహించే శక్తి సంపన్నుడా, అనంత జ్యోతిస్వరూప, విచిత్ర పరాక్రమశాలి, నిత్య పవిత్ర కార్యనిర్వాహక అవ్యయాత్మ, నేను అత్యాసక్తితో నీ అనుగ్రహాన్ని అర్థిస్తూ అభివందనం ఆచరిస్తున్నాను. దేవా, స్వీకరించు.